తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల నాయకులకు, యావత్ విశ్వకర్మలకు, విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మహిళా సోదరిమణులకి, యువతకి, అధికారులకి, అనధికారులకి, విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులకి, బీసీ సంఘాల నాయకులకి, ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ, నమస్కారం. నేను మీ కొండోది నరసింహాచార్య, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఎండి. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య పాత్ర మా విశ్వకర్మ జాతి బిడ్డలదే. ప్రొఫెసర్ జయశంకర్ సార్తో మొదలుకొని కాసో శ్రీకాంతాచారి ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని అగ్నికి ఆహుతి అయిన బిడ్డ మా విశ్వకర్మ జాతి బిడ్డ. వీళ్ళిద్దరే కాకుండా తెలంగాణ దశా దిశలు నిర్దేశించిన ప్రొఫెసర్ జయశంకర్ సారు, శ్రీకాంతాచార్య కాకుండా ఇంకా 38 మంది మా విశ్వకర్మ జాతి బిడ్డలు ప్రాణాలు వదలడం జరిగింది తెలంగాణ రాష్ట్రం కోసం. తెలంగాణ దశా దిశలు నిర్దేశించింది ప్రొఫెసర్ జయశంకర్ సారు. తెలంగాణ కోసం ప్రాణాలు వదిలింది విశ్వకర్మ జాతి బిడ్డలతో పాటు ఇంకో 1300 మంది బీసీ బడుగు బలహీన వర్గాల జాతి బిడ్డలు ప్రాణాలు వదిలితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత విశ్వకర్మల బతుకులు ఎక్కడన్నా బాగుపడ్డాయంటే ఒక్క పైసా వంతు కూడా న్యాయం జరగలే. ఒక్క పైసా వంతు కూడా ఎక్కడ కూడా విశ్వకర్మలకు. సరే, ఆ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడే వచ్చింది కదా, అప్పులల్లో ఉంది కదా ప్రభుత్వము, ఏం ఇబ్బంది పెట్టొద్దు ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని విమర్శించలే, కించపరచలే విశ్వకర్మ నాయకులు ఎక్కడ కూడా. ఇందిరా పార్క్ వద్ద జూన్ మాసంలో దీక్ష చేపట్టిన కూడా రిక్వెస్ట్ చేసినాం. బంగారం షాప్ యజమానులకి, స్వర్ణకారులకి ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం వలన ఇబ్బందులున్నాయి, చట్టంలో మార్పు చేయాలి అని చెప్పి రిక్వెస్ట్ చేసినాం. దానిపైన శ్రీధర్ బాబు అన్నతో కూడా మాట్లాడినాం. శ్రీధర్ బాబు అన్న కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారిని కల్పిస్తా అని చెప్పారు. మేము ఎక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేము. కానీ ఈ మధ్యలో బీసీ కులగణనని చేపట్టిన దాంట్లో విశ్వకర్మల పేరే లేకపోవడం, మా విశ్వకర్మ కులం, మా కులం విశ్వకర్మ, మా కులంలో 6 వృత్తులు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇనుప పని చేసేవాళ్ళు, కమ్మరి పని చేసేవాళ్ళు అంటారు, గొర్రు కర్రు ఇవి. కట్టె పని చేసేవాళ్ళు కార్పెంటర్ సోదరులు ఉంటారు. ఇత్తడి రాగి పని చేసేవాళ్ళు తొష్ట బ్రహ్మలు ఉంటారు, కంచర్ వాళ్ళు అంటారు, తొష్ట బ్రహ్మలు అంటారు. దేవుడి విగ్రహాలు తయారు చేసేవాళ్ళు, దేవుడి గుళ్ళు తయారు చేసేవాళ్ళు శిల్పి బ్రహ్మలు ఉంటారు.
వెండి బంగారం పని నగలు తయారు చేసడానికి స్వర్ణకారులు ఉంటారు, విశ్వజ్ఞ బ్రహ్మలు అంటారు. విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ అర్చక పురోహితులు ఉంటారు. మేమందరం కలిస్తే మాది విశ్వకర్మ కులం. తెలంగాణ రాష్ట్రంలో 23 లక్షల మంది మేము ఉంటామని అనుకుంటాం దాదాపుగా. ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 5 లక్షల మంది ఉంటారు. ప్రతి నియోజకవర్గంలో, ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఒక్కొక్క నియోజకవర్గంలో 10,000 నుంచి 12,000 మంది ఉంటాం. కొన్ని చోట్ల 8,000 మంది ఉంటాం. బీసీ కులగణనలో ఎంత అన్యాయం అంటే, ఆ కులగణన పేపర్లో మమ్మల్ని అన్ని కులాలుగా స్వర్ణకారులు, వడ్రంగి, కమ్మరి ఇట్లా కులాలుగా విభజించారు. దాంట్లో మాది ఒకటే కులం, విశ్వకర్మ కులం. సరే, దాంతో వచ్చింది ఏముందిలే, సరే దాంతో ఏం కాదు కదా అనుకున్నాం. కానీ బీసీలలో 6వ స్థానంలో ఉన్న మా విశ్వకర్మలం ఎక్కడ కూడా పేపర్లలో కానీ, ఎక్కడన్నా రాజకీయ పార్టీ నాయకులు మాట్లాడిన సభలల్లో కానీ, ప్రెస్ మీట్లల్లో కానీ ఏ కులాల కోసం మాట్లాడుతున్నారయ్యా వీళ్ళు అంటే, మొదటి స్థానంలో ఉన్న ముదిరాజు వాళ్ళ కోసం మాట్లాడుతున్నారు. చాలా సంతోషకరం. వాళ్ళు ఏ గ్రామంలో చూసినా 60 నుంచి 70% ఉంటారు, కొన్ని గ్రామాలలో 50% ఉంటారు. మెజార్టీ ప్రజలు బీసీలలో వాళ్ళదే. రెండవ స్థానంలో ఉన్న యాదవుల కోసం మాట్లాడుతున్నారు, సంతోషకరం, వాళ్ళది కూడా పెద్ద జనాభానే. మూడో స్థానంలో ఉన్న గౌడ సోదరుల కోసం మాట్లాడుతూ ఉన్నారు, సంతోషకరం, వాళ్ళది కూడా పెద్ద జనాభానే. నాలుగవ స్థానంలో ఉన్నటువంటి పద్మశాలిల కోసం మాట్లాడుతూ ఉన్నారు, సంతోషకరం, వాళ్ళది కూడా మెజార్టీ జనాభా పెద్దగానే ఉంటుంది. ఐదవ స్థానంలో ఉన్నటువంటి మున్నూరు కాపుల కోసం మాట్లాడుతూ ఉన్నారు, సంతోషకరమే. కానీ ఆరవ స్థానంలో ఉన్నటువంటి విశ్వకర్మల కోసం ఎందుకు మాట్లాడరు అని అంటా ఉన్నాం. ఏ పేపర్లో రాదు, ఏ స్క్రీన్ మీద పొద్దున్నే లేచి గుడ్ మార్నింగ్ న్యూస్లు చదివే వాళ్ళు ఎవ్వరు కూడా విశ్వకర్మల పేరెత్తరు. రాజకీయ పార్టీల నాయకులు విశ్వకర్మల పేరెత్తరు. ఎక్కడ కూడా విశ్వకర్మలకు న్యాయం జరిగింది లేదు. మరి విశ్వకర్మలను ఎందుకు మొత్తానికి ఎత్తేసిర్రు? బీసీ జనాభాను తక్కువ చూపెట్టడానికా, లేకపోతే విశ్వకర్మల జనాభా కూడా 6వ స్థానంలో వేస్తే జనాభా పెరిగిపోతుంది అని చెప్పేసి ఇట్లా వేస్తూ ఉన్నారా? ఎందుకు విశ్వకర్మల పేరు ఎత్తడం లేదో మాకు సమాధానం కావాలి. అందుకోసం త్వరలో ఒక హోటల్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఫస్ట్ ఒక 1000 మందితో. ఈ 1000 మందితో హోటల్లో ఏర్పాటు చేసేటటువంటి ఈ మీటింగ్కు ప్రతిపక్ష పార్టీ నాయకులను, అధికారంలో ఉన్నటువంటి మంత్రులను, ఎంపీలను, కేంద్ర మంత్రులను, బీసీ కుల సంఘాల నాయకులను, ఎస్సీ ఎస్టీ కుల సంఘాల నాయకులను, విశ్వకర్మ నాయకులను పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం. హోటల్లో ఏర్పాటు చేసి ప్రభుత్వం ముందు మా సమస్యలు పెట్టబోతా ఉన్నాం. కులగణనలో మా పాత్ర ఎందుకు లేదు, మా కోసం ఒక కాలం ఎందుకు కేటాయించలేరు అని మాకేమేం సమస్యల్లో ప్రభుత్వం కోర్టులో పెట్టడానికి ఈ 1000 మందితో ఒక సభ నిర్వహిస్తాం. ఈ సభ నిర్వహించిన తర్వాత ప్రభుత్వం నుంచి మాకు హామీ వస్తే సంతోషంగా 3 లక్షల మందితో ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, కేంద్ర మంత్రులకు అందరు కలిసి ఒక అభినందన సభ ఏర్పాటు చేస్తాం. లేదు, మాకు ఎలాంటి హామీ దొరకలేదు అంటే అదే 3 లక్షల నుంచి 5 లక్షల మందితో విశ్వకర్మ సింహ గర్జన సభ ఏర్పాటు చేయబోతాం. మా సమస్యలు నెరవేరుస్తామని మాట ఇస్తే అభినందన సభ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు. మా సమస్యకు పరిష్కారం దొరకకపోతే, మమ్మల్ని విస్మరిస్తూ పోతూనే ఉంటే ఒక సింహ గర్జన నిర్వహిస్తాం 5 లక్షల మందితో. విశ్వకర్మలం అంటే విశ్వాసంగా ఉంటాం ఉన్నన్ని రోజులే. ఒక్కసారి కనుక ఆ విశ్వాసం కోల్పోయి ఇక చాలు, మాకు రాదు గుర్తింపు, వీళ్ళు ఇచ్చేటట్టుగా లేరు, ఆ 9 సంవత్సరాలు అట్లా పోయింది, ఇప్పుడు 14 నెలలు ఎట్లా గడిచిపోయింది, మేము ఒక్కరోజు కూడా అయ్యో ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టొద్దు, ఒక మంత్రి గారితో మాట్లాడుతున్నాం, శ్రీధర్ బాబు అన్నతో మనకు మాట ఇచ్చిండని చెప్పేసి సామరస్యంగానే పోవాలనుకుంటున్నాం. విశ్వకర్మలం ఎక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడలే. ఈ 1000 మందితో ఒక సభ హోటల్లో నిర్వహిస్తాం. భోజనాలు ఇట్లా అన్నీ ఉంటాయి. త్వరలో తేదీ, ఏ హోటల్లో నిర్వహిస్తున్నాం ఈ సభ అనేది తెలియజేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలలోకి వెళ్ళి మా విశ్వకర్మలు వస్తారు. అన్ని సంఘాలను పిలుస్తాం. మా విశ్వకర్మ జాతిలో కూడా ముఖ్యంగా ఒక ఐదు సంఘాలు ఉంటాయి, తప్పకుండా పిలుస్తాం. ఐదు సంఘాల నాయకులను హోటల్ మీటింగ్కు పిలుస్తాం. Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే మీటింగ్కి, Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే అయితే అభినందన సభ, లేకపోతే సింహగర్జన, విశ్వకర్మ సింహగర్జన ఉంటుంది కదా, దానికి కూడా భారతదేశంలో ఉన్నటువంటి మా విశ్వకర్మ జాతిలో కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వాళ్ళని పిలుస్తాం. వాళ్ళతో పాటు విశ్వకర్మ జాతిలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విశ్వకర్మ సంఘాలను, బీసీ సంఘాలను అందరిని పిలుస్తాం. మా విశ్వకర్మ నాయకులను అయితే ఈ సింహగర్జన అయినా అభినందన సభ అయినా అయితే కరీంనగర, లేకపోతే మెదక, సిద్దిపేట ఎక్కడో చోట జిల్లా కేంద్రంలోనే ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్ నుంచి ఆ సభ ప్రాంగణానికి మా విశ్వకర్మ నాయకులు రావడానికి హెలికాప్టర్లు కూడా ఏర్పాటు చేస్తాం. హెలికాప్టర్లలో సభ ప్రాంగణానికి రావడానికి తప్పకుండా సర్పంచ్ ఎన్నికల లోపే, ఈ జెడ్పీటీసీ ఎన్నికల లోపే ఈ సభ నిర్వహించాం. ఫస్ట్ అయితే 1000 మందితో అతి త్వరలో నిర్వహిస్తాం. ఈ నెలాఖరులోన, నెల తర్వాతన నిర్వహిస్తాం. ఇది నిర్వహించిన తర్వాత మాకు హామీ దొరికితే అభినందన సభ, లేకపోతే సింహ గర్జన గర్జించడమే అని చెప్పి తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వృత్తులలో ఉన్న వాళ్ళు బంగారం పనిలో, కట్టె పనిలో, ఇనుప పనిలో, రాగి ఇత్తడి పనిలో, దేవుడి విగ్రహాలు చేసే పనిలో ఉన్న వాళ్ళందరితో పాటు అర్చక పురోహితులు, విశ్వకర్మ జాతి గురువులు, కళాకారులు అందరూ కూడా, పాటలు పాడేవాళ్ళు, ఆటలు ఆడేవాళ్ళు కూడా అందరూ కూడా ఇట్టి సభకు వస్తారు. వచ్చే విధంగా చేస్తాం అని చెప్పి తెలియజేస్తూ, ఈ సభ అందరినీ కలుపుకొని పెడతాం. ఏ సంఘానికి వ్యతిరేకం కాదు, ఏ నాయకునికి వ్యతిరేకం కాదు. విశ్వకర్మల హక్కులు సాధించే దశలో ఉన్నప్పుడు ఏకమై పట్టు బిగించి, పిడికిలు బిగించి ఉవ్వెత్తున ఈ సభ ఎట్లా ఉంటుందంటే ఇట్లా ఉగ్ర రూపం దాల్చి హక్కులు సాధించుకునే దిశగా ప్రయత్నం చేస్తుంది తప్ప వెనకడుగు వేసేది ఉండదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను చేయగలనా, నేను చేస్తానా అని నిరుత్సాహపడమే ఓటమికి దారి. తప్పకుండా నేను చేయగలను, మాకు ఆ సత్తా ఉంది, మాకు ఆ దమ్ము ఉంది అనుకోవడమే విజయం వైపు బాటలు వేయడం. ఈ 2025లో తప్పకుండా విశ్వకర్మల హక్కులు సాధించుకోవడమే. ఎలాంటి వెనుకడుగు వేసేది లేదు. ప్రభుత్వానికి ఇప్పటికి కూడా రిక్వెస్ట్గానే ఉంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం అష్ట కష్టాలలో ఉంది అనే విషయం విశ్వకర్మలకు గుర్తించరు కాబట్టి ఆ 9 సంవత్సరాలు ఆ ప్రభుత్వాన్ని కూడా ఏమనలేము. ఈ 14 నెలల కాలంలో ఈ ప్రభుత్వాన్ని కూడా ఏమనలేము. మేము ఏమంటలేమని మీరు ఏమి ఇయ్యకుండా మమ్మల్ని విస్మరిస్తామంటే ఊరుకుండేది కూడా లేదు, విశ్వరూపం చూపెడతాము అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. యావత్ విశ్వకర్మ జాతీయులు ఈ వీడియో ప్రతి ఒక్కరికి పంపించి మీ మీ అభిప్రాయాలు మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. 33 జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులు, ఇది ఓన్లీ విశ్వకర్మ కుల సభ, విశ్వకర్మ కులం సభ. ఇది అన్ని వృత్తుల వాళ్ళకున్న ఇబ్బందుల కోసం.
తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలుకుంటే విశ్వకర్మల పాత్రనే ఉంటుంది. విశ్వకర్మలే ప్రాణాలు అర్పిస్తారు, విశ్వకర్మలే ప్రాణాలు కూడా కొట్టుకుంటారు. కానీ విశ్వకర్మల గుర్తింపు లేదంటే బాధ అనిపిస్తుంది. ఒకవైపు కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి కుల వృత్తులు నశించినాయి. ఒక సైడు రాజస్థానీ వలసదారులు వచ్చి బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన వాళ్ళు వచ్చి అట్లా కుల వృత్తులు నశించినాయి. అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కానీ బీసీ కులగణన, బీసీలకు గుర్తిస్తాం, ఏ కులం ఎంతనో వాళ్ళకంత వాటా ఇస్తామంటా ఉన్నారు. కానీ మా పేరే ఎత్తి పడేసిండ్రు అందులోకి వెళ్ళి. బాధ అనిపిస్తుంది ఆలోచన చేసినప్పుడు. ప్రభుత్వం కూడా స్పందించాలి తప్పకుండా. అన్ని రాజకీయ పార్టీల నాయకులు, అన్ని కుల సంఘాల నాయకులు విశ్వకర్మలకు సపోర్ట్గా ఉండాలి అని చెప్పేసి వేడుకుంటున్నాం. ఎందుకంటే ఏ కులం వాళ్ళకైనా వాళ్ళ కులం వృత్తి చేయాలి, వాళ్ళ కులం యొక్క పని చేయాలంటే విశ్వకర్మలతో ముడిపడి ఉంటుంది. విశ్వకర్మలు లేనిది ఏ కులం లేదు. పద్మశాలి బట్టలు నేయాలంటే మగ్గం చేయాల్సింది విశ్వకర్మలే. కుమ్మరి వాళ్ళు కుండలు చేయాలంటే ఆ సారే తయారు చేసింది విశ్వకర్మలే. నా దళిత సోదరులు డప్పు వాయించాలంటే ఆ దిండు చేసింది విశ్వకర్మలే. నా నాయి బ్రాహ్మణులు గడ్డం చేయాలన్నా నెత్తి చేయాలన్నా ఆ కత్తెర కత్తి చేసింది నా విశ్వకర్మ జాతీయులే. మానవుడు పుట్టుక నుంచి కాటికి చేరే వరకు అవసరం ఉన్న పనిముట్లన్నీ బొడ్డు కోసే కత్తి నుంచి మొదలు పెడితే బొందబెట్టే పార, గడ్డ పార వరకు నా విశ్వకర్మ జాతీయుడు తయారు చేసినాయే. ఈ 18 వన్లోళ్ళు అంటారు. 18 రకాల పనులు చేసే వాళ్లకు విశ్వకర్మలకు ముడిపడి ఉంటుంది. ఒక్కరితో ఒక్కరికి, ఒక్కరితో ఒక్కరికి అవినాభావ సంబంధం ఉంటుంది. కాబట్టి అన్ని కుల వృత్తుల వాళ్ళు కూడా తప్పకుండా విశ్వకర్మలకు సపోర్ట్గా ఉండాలి. మేము కూడా మీ అందరికీ సపోర్ట్గా ఉంటాం. ఒక్కరికొకరం బీసీ కులంలో ఉన్నటువంటి వాళ్ళం ఒకరికొకరం మద్దతు తెలియజేసుకుందాం, ఒకరికొకరం సపోర్ట్గా ఉందాం, ఎవరి హక్కులు వాళ్ళం సాధించుకుందాం. అందరి కుల వృత్తులు దెబ్బతిన్నాయి ఈ కార్పొరేట్ వ్యవస్థల వలన. కాబట్టి మనం ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బతుకులు బాగుపడతాయి, కుల వృత్తులకు పూర్వ వైభవం వస్తుంది, ఏ కుల వృత్తి వాళ్ళకు వాళ్ళకు మంచి రోజులు వస్తాయంటే నమ్మినాం, ఏమి జరగలేదు. ఇప్పుడు కూడా మనం అట్లనే ఊరుకుంటే ఏమి జరగదు. కాబట్టి మనం అప్పుడప్పుడు బుస కొట్టవలసిందే, బుసగొట్టి మన ప్రతాపం ఏందో చూపించవలసిందే. చూపించినప్పుడే మనలో ప్రభుత్వాలు కానీ రాజకీయ పార్టీలు కానీ గుర్తిస్తాయి. లేదు మనం ఏం చెయ్యొద్దు ఇట్లనే బతిమలాడుకుంటూ పోదామంటే మనని ఇట్లనే అనగదొక్కుంటూ పోతారు. కాబట్టి తప్పకుండా ఈ 1000 మంది సభకు కేంద్ర మంత్రులను, రాష్ట్ర మంత్రులను, అన్ని రాజకీయ పార్టీల నాయకులను, ఎంపీలను, కేంద్ర మంత్రులను, అట్లానే ఈ కుల సంఘాలను, బీసీ కుల సంఘాలను, ఎస్సీ ఎస్టీ కుల సంఘాలను, ఇంకా ఏమేమైతే సంఘాలలో బీసీలలో అందరినీ పిలుస్తాం మాకు మద్దతుగా.
లాస్ట్కు ఇక్కడ మాకు హామీ దొరికి విజయం సాధిస్తే అభినందన సభగా ఒక భారీ సభ నిర్వహిస్తాం. దానికి భారతదేశంలో ఉన్నటువంటి మా విశ్వకర్మ జాతి పెద్దలను కూడా పిలుస్తాం. అయితే అభినందన సభ లేకపోతే సింహగర్జనగా రూపం దాల్చుకుంటుంది ఆ సభ అని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఇట్టి సభను విజయవంతం చేయవలసిందిగా, ఫస్ట్ 1000 మందితో, తర్వాత 5 లక్షల మందితో ఈ రెండు సభలు విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరం కంకణబద్ధులమై ఉండాలి. విశ్వకర్మల బతుకులు బాగుపడడం కోసం, విశ్వకర్మల బతుకులు మారడం కోసం మనం పోరాటం చేయవలసిందే అని చెప్పి తెలియజేస్తూ, ఒక్కరికి ఒక్కరు తెలియజేయాలి. మీకు ఉన్న అభిప్రాయాలు ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురావాలి, తెలియజేయాలి. మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వాలి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. బీసీ బడుగు బలహీన వర్గాల నాయకత్వం వర్ధిల్లాలి.